చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ. హృదయపూర్వకంగా అన్ని కర్మలు నాకే అర్పించి, నన్నే పరమగతిగా భావించి, జ్ఞానయోగాన్ని అవలంబించి నీ మనస్సు నిరంతరం నా మీదే ఉంచు. మచ్చిత్తః సర్వదుర్గాణి మత్ప్రసాదాతరిష్యసి అధ చేత్వమహంకారాత్ నశ్యోసి వినంశసి. నా మీదే మనస్సు నిలిపితే నా అనుగ్రహం వలన సంసార సంబంధమైన ప్రతి ఒక్క ప్రతిబంధకాన్ని అతిక్రమిస్తావు. అలా కాకుండా అహంకారంతో నా ఉపదేశాన్ని పెడచెవిని పెడితే చెడిపోతావు. యద్యహంకారమాశ్రిత్య నయోస్య ఇతి మన్యసే మిథ్యైషా వ్యవసాయస్తే ప్రకృతి స్వాం నియోష్యతి. అహంకారం వలన యుద్ధం చేయకూడదని భావించినా అప్రయత్నం ఫలించదు. ఎందువలనంటే నీ స్వభావమే నీ చేత యుద్ధం చేయించి తీరుతుంది. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వశో తత్. కౌంతేయ, అవివేకం వలన నీవు ఇష్టపడకపోయినా స్వభావసిద్ధమైన స్వధర్మకర్మకు కట్టుబడి పరాధీనుడివై ఆ పని తప్పకుండా చేస్తావు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, సర్వేశ్వరుడు సమస్త ప్రాణుల హృదయాలలోనూ విలసిల్లుతూ తన మాయతో సర్వభూతాలను కీలు బొమ్మలలాగా ఆడిస్తున్నాడు. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదా పరాం శాంతిం స్థానం ప్రాప్యసి శాశ్వతం.
ఓ భరతవంశ శ్రేష్ఠుడా, అన్ని విధాలా ఆ ఈశ్వరునే శరణు వేడు. ఆయన దయన వలన పరమశాంతిని, శాశ్వతమైన మోక్షాన్ని పొందుతావు. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాగుహ్యతరం మయా విమృశైతదశేషేణ యథేచ్ఛసి తదా కురు. పరమరహస్యమైన జ్ఞానాన్ని నీకు చెప్పాను. బాగా ఆలోచించి నీకెలా తోస్తే అలా చెయ్యు. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తత్వక్ష్యామి తే హితం. నీవంటే నాకెంతో ఇష్టం. అందువలన నీ మేలు కోరి పరమరహస్యం సర్వోత్కృష్టము అయిన మరో మాట చెబుతాను విను. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. నా మీదే మనస్సు ఉంచి నా పట్ల భక్తితో నన్ను పూజించు, నాకు నమస్కరించు. నాకు ఇష్టుడువు కనుక ఇది నిజమని శపథము చేసి మరీ చెబుతున్నాను. నీవలా చేస్తే తప్పకుండా నన్ను చేరుతావు. సర్వధర్మా పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మాలను విడిచిపెట్టి నన్నే ఆశ్రయించు. పాపాలన్నింటి నుంచి నీకు విముక్తి కలుగజేస్తాను, విచారించకు.